Autophobia, Monophobia, Isolophobia అని మూడు కలిపి ఒకటే అండి. ఒంటరిగా ఉండడం భయం, ఒంటరి భయం. ఈ ఒంటరి భయం ఉన్న వాళ్ళు ఏంటంటే, మొగుడు ఆఫీస్కి వెళ్ళాలనుకున్నా, లేదంటే పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు అమ్మా నాన్న ఎక్కడికి వెళ్తున్నా, లేదనుకుంటే భార్యను వదిలేసి మరొకటన్నా సరే వాళ్ళు బాగా అటాచ్ అయిపోయి ఉంటారు మొగుడితోటో తల్లిదండ్రులతోటో ఆ వాతావరణంతో. ఒంటరిగా ఉండాలి అంటే చచ్చిన ఒప్పుకోరు. దాంతో క్యాంపులు ఆపేసుకునే మొగుళ్ళు ఉన్నారు, ఆరు ఉద్యోగాల్లో ప్రాబ్లమ్స్ వచ్చే మొగుళ్ళు ఉన్నారు. ఆ ఒంటరితనం భయం వల్ల ఏమవుతుందంటే వీళ్ళు కంపల్సరీగా ఎవరో ఒకరు వాళ్ళతో పాటు ఉండాలి. ఉండకపోతే వాళ్ళు ఆఖరికి చిన్నపిల్లల సపోర్ట్ ఉన్నా సరే వాళ్ళకు ఉండాలి. ఆ చిన్నపిల్లలైనా పెద్దలు అన్నది కాదు, ఆ చిన్నపిల్లలైనా సరే ఎవరో ఒకరు ఉన్నారని తోడు కింద లెక్క. చాలామంది అమ్మాయిలు 20 ఏళ్ళ అమ్మాయికి 10 ఏళ్ళ తమ్ముడినిచ్చి పంపిస్తుంటారు చూడండి. ఆడేం చేయగలరు నాకు అర్థం కాలేదు. అంటే లేడీస్కి ఇంకొక జెంట్ తోడు కాకుండా ఏ పనులు చేయరని అర్థం మీకు. అలాగే ఇక్కడ కూడా అంతే, మోనోఫోబియా, ఆటోఫోబియా, ఐసోలోఫోబియా ఉన్నప్పుడు, ఒంటరి fear of isolation, fear of loneliness ఉన్నప్పుడు ఎవరో ఒకరు తోడు లేకపోతే ఉండలేరు. డోర్ క్లోజ్ చేయాలంటే క్లాస్ట్రోఫోబియా లాంటి ఫీలింగ్స్ వస్తుంటాయి. వెళ్ళిపోయే ముందు మొగుడు వెళ్ళిపోతున్నప్పుడు గొడవలు పెట్టి గొడవలు పెట్టి చాలా ప్రాబ్లం క్రియేట్ చేసే వాళ్ళు ఉన్నారు. కొంతమంది అమెరికాలో కావచ్చు, ఇండియాలో కావచ్చు, బొంబాయిలో కావచ్చు, వైజాగ్లో కావచ్చు, విజయవాడ, బెంగళూరు, ఢిల్లీలో ఉద్యోగాలు చేసే మొగుడి పిల్లల్లో అలాగా బయటికి వెళ్ళిపోతున్న మొగుడు వెళ్ళిపోయి తను ఒంటరిగా ఉన్నప్పుడు భయపడిపోయి అమ్మా నాన్న ఇంటికి పుట్టింటికి వచ్చి చాలా కాలం పాటు కాపురాలకు వెళ్ళిన వాళ్ళు అమ్మాయిలు చాలామంది ఉన్నారు. అలాగే చాలా సందర్భాల్లో మొగుడు పిల్లలు ఉద్యోగాల నిమిత్తం వేరే చోటకి వెళ్ళినప్పుడు ఈవిడి ఇంకొక పక్కింట్లోనో ఎదురింట్లోనో పెట్టి వెళ్ళిన సందర్భాలు చాలా మొగుళ్ళకు ఉన్నాయండి. దానివల్ల ఏమవుతుంది, ఎంతకాలం అని చెప్పేసి పిల్లని తీసుకెళ్ళి ఇంకొకరింట్లో పెడతారు. ఆర్ పుట్టింటి నుంచో మెట్టింటి నుంచో ఎవరో ఒకరిని పని మనుషును, లేదంటే బామర్దను, లేదంటే మరదలను తీసుకొచ్చి పెట్టుకోవడం ఎంతకాలం పెట్టుకుంటారు? ముఖ్యంగా బెంగళూరులో, హైదరాబాద్ జాబుల్లో చేసే వాళ్ళు ఎంతోమంది ఇటువంటి ఈ ఒంటరితనం, ఒంటరి భయానికి గురైన సందర్భాల్లో పల్లెటూరు నుంచి తీసుకొచ్చి పెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. అది అడిషనల్ బర్డెన్. అది ఇద్దరు బతకడానికి జీతాలు సరిపోతున్నాయి కానీ ఇంకొకరిని బతికించడం కోసం కాదు అది. సరే, వీళ్ళకి స్తోమత ఉంది, పెట్టగలిగినా సరే అది అబ్నార్మాలిటీ. అబ్నార్మాలిటీ నుంచి బయటపడకపోతే ఎప్పుడు ఎవరో ఒకరు ఎవరి కోసం సపోర్ట్ ఉండరండి. ఒంటరిగా ఉండగలగాలి, ఒంటరితనం అనేది అవసరమైనప్పుడు ఉండగలగాలి, దాన్ని భయపడకూడదు. ఒంటరితనం అనేది మంచిది కాదు, కానీ ఒంటరిగా ఉండవలసి వచ్చినప్పుడు ఉండకపోవడం అనేది జబ్బు అండి. అది మోనోఫోబియా, ఆటోఫోబియా, ఐసోలోఫోబియా అంటే అది. దీని నుంచి బయటపడడానికి బిహేవియరల్ అప్రోచ్ ఉంటుంది. మెల్లిమెల్లిగా ట్రై చేయండి బయటకు వెళ్ళడానికి, వెళ్ళండి రండి, వెళ్ళండి రండి. మెల్లిమెల్లిగా ఒంటరితనానికి అలవాటు చేసుకుంటూ గంట, 2 గంటలు, 3 గంటలు ఒంటరితనం పెంచుకుంటూ పెంచుకుంటూ ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు అలా పెంచుకుంటూ పెంచుకుంటూ చాలా భయం వేస్తుంది, చాలా anxiety వస్తుంది. అయినప్పటికీ మెల్లిమెల్లిగా డీసెన్సిటైజ్ చేసుకోండి, ఎక్స్పోజ్ అవ్వండి ఫియర్కి. ఆటోమేటిక్గా కొన్నాళ్ళకు 6 వారాల తర్వాత ఈ భయం పూర్తిగా తగ్గిపోతుంది. ముందరే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే.